అందరికీ వందనములండి. బాగున్నారా? ఈరోజు ఒక చక్కటి అంశం నేర్చుకుందాం. ఏంటంటే, మానవుల యొక్క నిజమైన నివాస స్థలం ఏది, లేదా మనము ఏ దేశ పౌరులము, లేదా మన దేశము అనగా శాశ్వత దేశము ఏది అనే విషయాన్ని మనం నేర్చుకుందాం. ఆది కాండము 1వ అధ్యాయం 26, 27 వచనాలు చూస్తే, ఆది కాండము 1వ అధ్యాయం 26, 27 వచనాలు చూస్తే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేదుము. మొదటిగా దేవుడు ఏం చేశాడంటే, నరులందరినీ కూడా ఈ భూమి మీద ఉన్న స్త్రీ పురుషులు అని కలిగిన వారు ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన ఆత్మనే స్వరూపముగా భూమి మీద ఉన్న వాళ్ళందరినీ చేశాడని మనకు ఆదికాండం 1వ అధ్యాయము 26 నుండి 28 వచనాల్లో మనం చూడవచ్చు. దేవుడి యొక్క పోలిక ఏంటి అని అంటే ఆత్మ. శరీరము ప్రకృతి సంబంధం అంటే భూ సంబంధమైనది. భూ సంబంధమైనది మొదటిగా దేవుడు తీసుకొని ఆత్మ సంబంధమైన దేవుని రూపాన్ని, ఆ పోలికని నరుల్లో ఉంచడం వల్ల మనుషుడు అనేవాడు జీవాత్మ అయ్యాడని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆత్మ నివసించడానికి దేహం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. దేహము లేకుండా ఆత్మ నివసించడానికి అవకాశమే లేదు. మనుషులకి ఇది అర్థం కాక ఈ ప్రకృతి సంబంధమైన దేహాన్ని, ఈ లోకంలో కలిగినటువంటి దేహాన్ని, ఈ లోకంలో శిథిలమైపోయినటువంటి దేహాన్ని మీద ఎక్కువ మమకారం పెట్టుకుంటూ తన శాశ్వత చిరునామాని, తను ఎక్కడి నుండి వచ్చాడో ఆ యొక్క చిరునామాని, శాశ్వత దేశాన్ని మర్చిపోయి ఇదే నా దేశమని, ఈ లోకమే నాది అని, ఈ లోక సంబంధమే అని మనిషి వ్యర్థంగా బ్రతుకుతున్నాడు. మరి 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం చూస్తే, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం చూస్తే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది అయిన నివాసము పరలోకమందు మనకుండదని మనం ఎరుగుదము అన్నాడు. అంటే నరుడి యొక్క గుడారము ఈ దేహమే, అంటే శరీరమే. కానీ ఈ దేహాన్ని ఏదో ఒకరోజు భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనుషుడు దీన్ని విడిచిపెట్టాలి. కాబట్టి నరుడు దేహంలో నివసించితేనే ఈ భూమి మీద ఉంటాడు. ఎప్పుడైతే ఈ భూమి మీద ఈ దేహాన్ని విడిచిపెడతాడో ఈ ఆత్మ అనేది దేవుని చేత కట్టబడినది, ఆ లోకానికి వెళ్ళిపోతాడు. అది ఏ లోకము అని అంటే తన గ్రంథము పరలోకము అని మనకి సెలవిచ్చింది. కాబట్టి నరుడు అనేవాడు నివాసం చేయాలంటే ఖచ్చితంగా దేహం అనేది అవసరము అన్న సంగతి మీరు గమనించాలి. కాబట్టి ఒక మనిషికి తను ఎన్ని విధాలుగా నిర్మాణమై ఉన్నాడు అనే విషయం తెలియకపోతే, తను ఏమై ఉన్నాడో తెలియకపోతే, తను ఎక్కడి నుండి వచ్చిన విషయం తెలియదు. కాబట్టి జాగ్రత్తగా మీరు గమనించాలి. అలాగే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనం చూస్తే, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అన్నాడు. అంటే ఈ దేహము దేంతో చేశాడంటే మన్నుతో చేశాడు. ఈ మన్ను ఏదైనా దేహము తిరిగి మన్నులో కలిసిపోద్ది. ఈ ఆత్మ అనేది పరమాత్మకు చేరిపోద్ది అనే విషయాన్ని ప్రసంగి గారు ఈ విషయాన్ని మనకి తెలియజెప్తున్నారు. అలాగే హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చూస్తే, కాగా జగత్పునాది వేయబడమనిపై ఆయన కార్యములన్నీ సంపూర్తి అయ్యున్నను అన్నాడు. కాగా హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చూస్తే, కాగా జగత్తుత్పత్తి వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి చేయబడిన. అంటే నరుడు ఈ దేహంలోకి రాకమునుపు ఎక్కడ ఉండాలి, దేహంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ ఉండాలి, అలాగే పాపం చేసిన ఆత్మలో ఎక్కడ ఉండాలి, నీతి కలిగినటువంటి ఆత్మ ఎక్కడ ఉండాలి అనే విషయాన్ని తండ్రి అయిన దేవుడు సృష్టి ప్రారంభం మునిపే తన ప్లాన్లో రాసి ఉంచాడు. కాబట్టి మనము ఖచ్చితంగా మన గురించి మనము పరిపూర్ణంగా తెలుసుకోకపోతే మన జీవితానికి ఒక అర్థమే ఉండదని సంగతి శ్రోతలు గమనించాలి. అలాగే హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో, హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో, ప్రతి ఇల్లును ఎవడైనా ఒకటి చేత కట్టబడను, సమస్తమును కట్టినవాడు దేవుడు. ఈ దేహం అనే ఇంటిని, ఈ దేహం అనే గుడారాన్ని ఎవరు కట్టారంటే భూమి మీద శాస్త్రవేత్తలు కానీ, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా ఈ శరీరాన్ని అంత చక్కగా డిజైన్ చేయలేరు, అమర్చలేరు, కట్టలేరు. కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి కనిపించే ఇల్లు భౌతికమైనవి ఎవరైనా కడతారు. డబ్బున్నోడు మేస్త్రులు కనబడితే మేస్త్రులతో కట్టించుకుంటారు, లేదా కాంట్రాక్టర్లతో కట్టించుకుంటారు, లేదా సొంతంగా వారికి పని ఆ ఇల్లు కట్టే పని వస్తే సొంతంగా కూడా కట్టుకుంటారు. అందుకని అంటున్నాడు, ప్రతి ఇల్లును ఎవడైనాను ఒకటి చేత కట్టబడను. ఎవడో ఒకటి కడతాడు ప్రతి ఇల్లు భూమి మీద, కానీ సమస్తమును కట్టినవాడు దేవుడే. ఈ దేహాలు, ఈ నివాసము, నరుడనే వాడు ఆత్మ అనేవాడు లోపల ఉన్నది. ఈ ఆత్మ నివసించడానికి ఈ దేహం అనే ఇల్లు ఎంత చక్కగా కట్టాడో చూడండి. ఇది ఎవరైనా కట్టగలరా? కానీ ఈరోజు ఈ దేహాన్ని గాయపరుచుకుంటున్నారు, ఈ దేహాన్ని వ్యసనాలతో పాడు చేస్తున్నారు, వ్యభిచారంతో పాడు చేస్తారు, అబద్ధాలతో, మోసాలతో, కుళ్ళు, కుతంతో, కక్షలు, కార్పణ్యాలతో దీన్ని పాడు చేస్తూ ఉన్నారు. ఈ దేహము దేవుని ఆలయమే ఉన్నది. దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేకపోతే దేవుడు మనల్ని పాడు చేస్తాడు. కాబట్టి మనము లూకా సువార్త 16వ అధ్యాయం 22 వచనం చదివితే, లూకా సువార్త 16వ అధ్యాయము 22 వచనం అంటే ఆ 16వ అధ్యాయం మనం చదివితే అక్కడ ధనవంతుడు ఒక ఆయన ఉంటాడు, అలాగే లాజర్ అనే ఒక బీదవాడు ఉంటాడు. ఈ ధనవంతుడు అనేవాడు బాగా డబ్బున్న సంపన్నుడు.
చాలా గొప్పగా ఘనంగా బ్రతుకుతూ ఉంటాడు లోకంలో. కానీ లాజర్ అనే వ్యక్తి చాలా బీదవాడు. ఇతను కొన్ని కురుపులు రోగంతో ఉంటాడు. ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ కూడా ముందు లాజర్ గారు చనిపోతారు, దాని తర్వాత ఈ దరిద్రుడు గారు చనిపోతారు, క్షమించండి, ఈ ధనవంతుడు చనిపోతారు. ఈ ధనవంతుడు చనిపోయిన తర్వాత ఈయన కూడా గోతులో పాతి పెట్టేస్తారు. ఆ లాజర్ గారు చనిపోయినప్పుడు కూడా పాతి పెడతారు. అయితే విషయం ఏంటంటే, ఇద్దరు చనిపోయిన తర్వాత ఒకతనేమో నరకంలో ఉన్నాడు, ఒకతనేమో అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉన్నట్టు మనకి లేఖనం సెలవిస్తుంది. అంటే గ్రంథం చాలా స్పష్టంగా వివరించింది ఏంటంటే, దేహం అనేది ఒక నరుడు నివాసం చేయాలంటే దేహం అవసరం. దేహము విడిచిన తర్వాత రెండు లోకాలు ఉన్నాయి. ఏంటో లోకాలంటే, ఒకటి పాపం చేస్తే నరకము, రెండవది నీతి పని చేస్తే పరదేశీలో భద్రపరచబడతారు. యేసుక్రీస్తు ప్రభు రెండవసారి ప్రత్యక్షమైనప్పుడు జడ్జిమెంట్ తర్వాత అందరూ పరదేశిని కానీ, పరలోకం కానీ, లేదా నిత్యనరకాన్ని కానీ ఆయన జడ్జిమెంట్ బట్టి వెళ్తారు. ఇది బైబిల్ మనకి చాలా స్పష్టంగా సెలవిచ్చింది. కాబట్టి ప్రతి మనుష్యుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను చాలాసార్లు నా ప్రసంగాలు చెప్తాను, మీ జన్మ రహస్యం మొదలు మీరు తెలుసుకోవాలి. మీ జన్మ, మీ ప్రారంభ జన్మ ఎక్కడ మొదలైంది, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఏ లోకం నుండి వచ్చారు, తల్లి గర్భంలో రాక మునుపు మీరు ఏ లోకంలో ఉన్నారు, ఏ లోకంలో నుండి అమ్మ తల్లి కడుపులోకి వచ్చారు, తల్లి కడుపులో నుండి భూలోకానికి ఎందుకు వచ్చారు, వచ్చిన తర్వాత ఈ భూమి మీద మీకు ఏం పని, ఈ భూమి మీద ఏ పని చేసుకొని తిరిగి చనిపోయిన తర్వాత దేహాన్ని విడిచిపెట్టి ఏ లోకానికి వెళ్తున్నారు అనే విషయము మానవులందరూ కూడా క్లారిటీ ఉండాలి. ఇది తెలియకపోతే ఈ మానవ జనానికి అర్థమే లేదు. అలాగే యేసుక్రీస్తు యొక్క ఆయన రాకడికి, ఆయన సమాధికి, ఆయన జననానికి, ఆయన మరణానికి పునరుద్ధరణ విలువ లేకుండా పోతుంది. కానీ అందుకు ఈ విషయాలు చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి రావడం జరిగింది సంగతి మీరు తేడాగా గమనించాలి. కాబట్టి మీరు లూకా సువార్త 16వ అధ్యాయం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 14 వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 14 వచనంలో, నిలువరమైన పట్టణము మనకి ఇక్కడ లేదు కానీ ఉండబోచున్న దానికోసం ఎదురు చూస్తున్నాము. నిలువరమైన పట్టణం అంటే ఇది శాశ్వతమైనది కాదు. ఈ లోకము శాశ్వత కాదు, ఈ దేహము ఈ శాశ్వతమైనది కాదు. GOD God, God అంటే చాలామందికి హెబ్రివేషన్ తెలియదు. దేవుడు అంటే ఇంగ్లీష్లో గాడ్ అంటారు. GOD God అంటే జి అంటే జనరేటర్, ఓ అంటే ఆపరేటర్, డి అంటే డిస్ట్రాయర్.
సృష్టిని చేసిన వాడు సృష్టిని ఆపరేట్ చేస్తున్నాడు. ఈ సృష్టిని నాశనం చేసేవాడు దేవుడే. కాబట్టి లోకము భూమి మీద శాశ్వతంగా ఉండదు. ఇది ఏ రోజు ఒక రోజు డిస్ట్రాయ్ అయిపోద్ది. మీరు ఎంత పెద్ద భవనాలు కట్టండి, ఎన్ని కట్టండి, ఒక్క భూకంపంతో మొత్తం సర్వనాశనం అయిపోద్ది. కాబట్టి సహోదరి సహోదరులారా, మన నివాస స్థలం ఎక్కడ? మానవులందరూ నివాస స్థలం ఉండే చోటు ఏది అని అంటే మన దేహం. ఈ దేహాలు విడిచిపెట్టిన తర్వాత శాశ్వతమైన లోకం ఒకటి ఉంది, అది పరలోకం. పరలోకం అంటే ఈ లోకానికి సంబంధం లేనిది. ఆ లోకానికి శరీరంతో ఎవరూ ఎక్కలేరు, రాలేరు, ఎక్కలేరు, దిగలేరు, పడిపోతాం. అది ఆత్మలు నివసించే లోకం. అది మనం ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ ప్రక్రియ మనం చూడగలం, అంతవరకు మనకు తెలియదు. కానీ గ్రంథం చెప్పింది నమ్మాలంతే. ఇది వాస్తవం. ఇవేవో కట్టుకథలు కాదు. Once upon a time there lived a king అన్నట్టు అలా జరిగింది అన్నకు లేదు, ఇవి నిజాలు. కాబట్టి సామెతల గ్రంథము 15వ అధ్యాయం 24 వచనంలో, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24 వచనంలో ఏమంటాడంటే, క్రిందనున్న పాతాళము తప్పించుకొనునని బుద్ధిమంతుడు పరమునకు పో జీవమార్గము నడుచుకును అన్నాడు. ఇలాంటివన్నీ ఎవరు తెలుసుకుంటారంటే బుద్ధిమంతులు, వివేకవంతులు. జ్ఞానం కావాలి. నేను ఎవరు, నేను ఎక్కడి నుండి వచ్చాను, నా పరిస్థితి ఏంటి, నాకు ఎందుకు వృద్ధాప్యం వస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇవి ఎవరు తెలుసుకో, వివేకవంతులు తెలుసుకుంటారు. భౌతికమైనటువంటి మనసు మీద ఉంచిన వాడు ఎవడు కూడా అటువంటి మనసు పెట్టడు. వాడు ఒకసారి పుట్టాం, ఒకసారి చచ్చిపోతాం, ఇదిగో ఈ కాస్త జీవితం, ఈ చిన్న జీవితం కోసం ఎంజాయ్మెంట్ చేసి చచ్చిపోవాలా, కాస్త సంపాదించి మన వంశోద్ధారకులకు ఇవ్వాలని ఈ ఆలోచనతో బతుకుతాడు తప్ప నేను ఎక్కడి నుండి వచ్చాను అన్న సంగతి ఆలోచించడు. అలా ఆలోచించిన వాడు ఏం చేస్తాడంటే పాతాళం నుండి తప్పించుకుంటున్నాడు. కాబట్టి క్రిందనున్న పాతాళము తప్పించుకునే బుద్ధిమంతుడు పరమునకు పో జీవమార్గం నడుచుకున్నాను. ఎవరైతే బుద్ధి కలిగి వివేకం కలిగి తాను ఏ చోటు నుండి వచ్చాడో, తను ఎందుకు ఈ లోకంలో ఉంటున్నాడో, తిరిగి ఏ లోకానికి వెళ్తాడనే విషయం ఎవరైతే తెలుసుకుంటే వాడు బుద్ధిమంతుడు. అలాంటి వాడు నరకం నుండి తప్పింపబడతాడు. దేవుడు వాడిని తప్పిస్తాడు. ఎవడైతే వాటిని ఎరగడో, భూ సంబంధమైన మనసు పెడతాడో, శరీర సంబంధమైనటువంటి కార్యాల మీద దృష్టి వస్తాడో, వాడు సర్వనాశనం అవుతాడు. అందులో ఏ డౌటు లేదు. అలాగే యెషయా గ్రంథము 5వ అధ్యాయం 13 వచనంలో, యెషయా గ్రంథము 5వ అధ్యాయం 13 వచనం చూస్తే, కావున నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టి బడిపోవచ్చున్నారు, వారిలో ఘనులైన వారు నిరాహారులుగా ఉన్నారు, సామాన్యులు తప్పిచేత జ్వరపీడితులగుదురు, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితంగా తన నోరు తెరుచున్నది, వారిలో ఘనులను సామాన్యులను ఘోష చేయవారును హర్షించేవారును పడిపోదురు. ఈ యొక్క చిట్టాలో, నిత్యత్వం కోల్పోయే చిట్టాలో ఒకరే కాదండి, సామాన్య మానవులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, బడా బడా బాబులు ఉన్నారు, మీరందరూ ఉన్నారు.
కాబట్టి దయతో మానవులందరూ కూడా దేవుని పోలికలో సృష్టింపబడినవాడు. దేవుని పోలిక అంటే ఆత్మస్వరూపి, దేవుడు ప్రకృతి సంబంధి కాదు. దేవుణ్ణి భౌతిక నేత్రాలతో ఎవడో చూడలేడు, భౌతిక నేత్రాలతో ఎవడు కనబడ్డు. దేవుడు నరులతో అస్సలు మాట్లాడడు. దేవుడు మనుషులతో మాట్లాడడానికి అవకాశం లేదు. ఆయనే చెప్పాడు హెబ్రీ రాసిన పత్రిక 1 అధ్యాయం 1 వచనంలో, కుమారుడు ద్వారా మాట్లాడతాడు, యేసుక్రీస్తు ద్వారా. ఎలా మాట్లాడే? గ్రంథం ద్వారా మాట్లాడతాడు, అంతే. ఇప్పుడు అది మాట్లాడుతున్న అలాగే. కాబట్టి బుద్ధి లేని వారు తమ చిరునామా ఎక్కడి వచ్చాడో అనే విషయాన్ని మర్చిపోయి ఈ భూ సంబంధమైన వాటిని మనసు పెట్టుకుని బతుకుతూ ఉంటాడు. అలాగే మనము ప్రకటన గ్రంథము 14 అధ్యాయం 13 వచనం చూస్తే, ప్రకటన గ్రంథము 14 అధ్యాయం 13 వచనం చూస్తే, అంతటా ఎప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసంలో మన విశ్రాంతి పొందుతారు. ఈ యొక్క మానవ జన్మ రహస్యం తీరాలన్నా, ఒక మనుషుడు నిత్యత్వంలోకి వెళ్ళాలన్నా, ఒక మనిషి తను ఎక్కడి నుండి వచ్చాడో, తను భూమి మీద ఎందుకు నివాసం చేస్తున్నాడో, తిరిగి ఏ లోకానికి వెళ్తాడో, ఇవన్నీ విషయాలు తెలియాలంటే మనుషులందరూ చేయవలసింది ఒకటే, దేవుడు ఒక్కడని విశ్వసించి, దేవుని కుమారుడు యేసుక్రీస్తుని విశ్వసించి, యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొంది మారుమనసు పొంది పశ్చాత్తాపడి దేవుని యొక్క సంకల్పము చిత్తము సత్య సంఘం క్రీస్తు సంఘంలో బాప్తీసం తీసుకొని సత్యంలో కొనసాగితే నీ చిరునామా శాశ్వత చిరునామా తెలుస్తుంది. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దాన్ని బయలుపరుస్తారు మీకు పరిశుద్ధాత్మ యొక్క సహాయం ద్వారా. మనకి సత్యం అనేది ఎక్కుతూ ఉంటుంది, లేకపోతే అసత్యమైన పునాదుల్లో ఉండిపోయి భౌతికమైనటువంటి ఈ మూలపాఠాలు నేర్చుకుంటూ మనుషులు పెట్టిన పారంపర్యాచరణ మీద దృష్టి పెడుతూ దాని మీదే కొనసాగుతూ వ్యర్థభక్తి చేస్తూ మన ఆత్మను మనమే నరకంలో వేసుకునే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి యోచించేయండి, బుద్ధి కలిగి వివేకం కలిగి మనం ఏమన్నామో యోచన చేయవలసిన పరిస్థితి మనకు ఉంది అన్న సంగతి మీరు గమనించాలి. మార్కు సువార్త 12వ అధ్యాయం 26 వచనంలో, మార్కు సువార్త 12వ అధ్యాయం 26 వచనంలో, వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగంలో మీరు చదవలేదా? ఆ భాగంలో దేవుడు నేను అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అతనితో చెప్పాను. ఇది ఇప్పుడే కాదు, అప్పుడు ధర్మశాస్త్రం లేని కాలంలో, దేవాలయము లేని కాలంలో, దేవుని పేరు దేవుని రూపము తెలియని కాలంలో అబ్రహాం, ఇస్సాకు, యాకోబు గారు నమ్మారు. మేము ఈ లోక సంబంధం కాదు, పర సంబంధము అన్న విశ్వాసంతో కొనసాగారు వాళ్ళు. కాబట్టి అలా విశ్వసించి, సృష్టికర్త దేవుడు ఒక్కడిని విశ్వసించి, ఈ లోకముల వారికి ఎంత ధనధాన్యములు ఉన్నప్పుడు కూడా అన్నపాన తృప్తి గలవారు, ఒక గుడారాల్లో సింపుల్గా వారి జీవితాన్ని బ్రతికి వారందరూ కూడా నేడు పరదేశంలో భద్రపరిచి ఉన్న సంగతి మనం గమనించాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన చిరునామా మనం తెలియకుండా, మనం ఎక్కడి వచ్చామో తెలియకుండా గమ్యం చేరే అవకాశమే లేదు.
అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయము 1 నుండి 2 వచనాలు చూస్తే, యోహాను సువార్త 14వ అధ్యాయం 1 నుండి 2 వచనాలు, మీ హృదయమును కలవరపరనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచువారు నా యందు విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఎంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము స్థిరపరచ వెళుచున్నాను. యేసుప్రభు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారంటే, మనం దేవుణ్ణి ఉండే చోటుని, దేవుని రూపాన్ని, దేవుని అంతరంగంలోని విషయాలను, దేవుని యొక్క స్వభావాన్ని, దేవుణ్ణి ఆరాధించే విధానాన్ని, దేవుని పేరును మర్చిపోయాం. మనుషులు కనిపించిన పద్ధతులే దైవోపదేశములని వ్యర్థంగా ఆరాధించి దేవునికి ఉన్నాం. మరలా ఏ తండ్రి యొద్ద నుండి మనము ఈ దేహం నివాసంలోకి వచ్చామో ఆ చిరునామా మర్చిపోయినటువంటి చిరునామాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చి పరిపూర్ణంగా వివరించాడు. వివరించి ఏం చెప్పాడంటే, ఇదిగో నేను వెళ్తున్నాను, మీరు విశ్వసించారు కదా, మీకోసం ఇల్లు కట్టడానికి నేను వెళ్తున్నాను, అక్కడ చాలా నివాసాలు ఉన్నాయి, మీరు రండి, అవి శాశ్వత శిథిలిపు, అక్కడ భూకంపాలు రావు, ఆకలి దప్పికలు ఉండవు, బాధ ఉండదు, కన్నీరు ఉండదు, సుఖశాంతులతో ఉంటారు, మీరు హాయిగా సంతోషంగా ఉంటారు దేవుని సముఖంలో, నేను వెళ్తున్నానని చెప్పడానికి వెళ్ళాడు. కాబట్టి దయచేసి మీరు గమనించండి, యేసు ప్రభు చెప్తున్నారు అన్నమాట స్వయంగా. అలాగే ఫిలిప్పీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో, అలాగే నమ్మిన కొంతమంది భక్తులు ఏమన్నారంటే, ఫిలిప్పీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో, మన పౌరస్థితి పరలోకం ఉన్నది. మన పౌరస్థితి, మన ఐడెంటిటీ ఎక్కడ ఉందట? పరలోకం ఉన్నది. అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తును రక్షణ నిమిత్తము కనిపెట్టి కొని ఉన్నాము. సమస్తమును తనకు లోపరుచుకొని జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపముగా దానిగా మార్చును. యేసుక్రీస్తు ప్రభువు మహిమ శరీరం ఇస్తాడు, మన రూపాన్ని మారుస్తాడు. గుడ్డివారుగా పుట్టినవారు గుడ్డివారుగా ఉంటారు, మూగవారుగా పుట్టినవారు మూగవారుగా ఉంటారు, వాళ్ళు నోరొస్తాయి. సో అట్లా అవిటి వాళ్ళుగా ఉన్నవారు అవిటి వారితో ఉండరు, వారు మామూలు మనుషులుగా అవుతారు వాళ్ళు. చూసారా ఎంత గొప్ప ధన్యత అండి. కాబట్టి 2 కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1-2 వచనంలో, 2 కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1-2 వచనంలో, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడింది నిత్యమనిదిన నివాసం పరలోకమందున్నది మనం ఎరుగుదము. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకున్న వారముగా కనబడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసం దీనిపైన ధరించుకున్న కొన్ని అపేక్ష దీనిలో ములుగుచున్నాము. దేవుడు మనకు నూతన వస్త్రం ఇస్తాడట, అది మహిమ వస్త్రంగా ఇస్తాడు. స్పష్టంగా చెప్పాడు అక్కడ. దిగంబరులుగా ఉండమాట అంటే తల్లి గర్భంలో వచ్చినప్పుడు దిగంబరగా ఉన్న స్థితి మనము ఈ ఆత్మ అనేది బయటకు వచ్చిన తర్వాత అలా దిగంబరులుగా ఉండం. మనం సినిమాలో చూపించి గ్రాఫిక్ వేసినట్టు ఉండం. దేవుడు మనకు ఒక వస్త్రం ఇస్తాడు, మహిమాదేహాన్ని ఇస్తాడు. ప్రియులారా చూడండి, దేవుడు రాసేటువంటి గ్రంథం పరిశుద్ధ గ్రంథం ఎంత చక్కగా వివరించాడు. తండ్రి అయిన దేవుడు ప్రభు యేసుక్రీస్తు ద్వారా, అపోస్తుల ద్వారా ఎంత చక్కగా వివరణ ఇచ్చాడు. మన పౌరస్థితి ఇక్కడ కాదు, పరలోకంలో నిత్యత్వంలో ఉంది అది. మనం అక్కడ వారం అక్కడ వచ్చాం తల్లి గర్భంలోకి. ఏమండి, అక్కడి నుండి వచ్చాం. ఒక ఆత్మ నివసించాలంటే ఈ శరీరం అవసరం, శరీరం నివసించాలంటే భూమి అవసరం. ఆత్మ నివసించడానికి దేహాన్ని చేశాడు, దేహం నివసించడానికి భూమి చేశాడు. కాబట్టి దయతో మీరు గమనించి, గ్రహించి, బైబిల్ ఇంకా పరిపూర్ణంగా తెలుసుకొని, మీ బతుకుల జీవితాలు మార్చుకొని, మీ పౌరస్థితి ఇక్కడ లేదు, పరలోకంలో ఉంది. మనకి భూమి మీద పౌరస్థితి ఉంది. భారతదేశంలో రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, వాటర్ కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది. కానీ ఇవన్నీ కూడా మనము ఈ దేహం నుండి ఎప్పుడైతే నరుడనేవాడు బయటకు వచ్చేస్తాడో అప్పుడు ఈ కార్డులు ఏవి పనిచేయవు, డిలీట్ చేసేస్తారు వాళ్ళు. అయ్యా మీ పేరు చనిపోయారు కాబట్టి లోకంలో వాళ్ళు పాతి పెట్టేశాం కాబట్టి మరి అవి పనిచేయవు. ఏ పెన్షన్లు ఏ వనరులు కూడా ప్రభుత్వంలో దొరకవు. కారణం ఏంటంటే మన పౌరుషం శాశ్వతమైనది నిత్యత్వంలో పరలోకంలో ఉందన్న సంగతి మీరు గమనించాలి. ఆ నిత్య జీవానికి వారసుడైన క్రీస్తుని మనం ధరించుకొని, క్రీస్తు స్వభావం పోలి, క్రీస్తుని పోలి మనం నడిచి, క్రీస్తు బోధ యందు నిలిచి, సద్బోధ యందు నిలిచి, సత్యములకు చెవి ఒగ్గి, ప్రతిరోజు నీతిని ధరించుకొని, పాపమును అసహించుకుంటూ అన్నపానం తృప్తి గలవారై క్రీస్తు బోధ యందు కొనసాగి, మనం ఎచ్చటి వారమో ఏమై ఉన్నామో క్రీస్తు బోధ యందు నిరీక్షణ కలిగి బతికితే మన జీవితాలు సాఫల్యం అవుతాయి. దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, తన కృపనిస్తాడు, మన తప్పిదములను పాపం క్షమిస్తాడు, తన రాజ్యంలో చోటిస్తాడు. మీరు కూడా అదే రీతిగా నేను ఎక్కడి నుండి వచ్చానో, ఏమై ఉన్నానో, ఎచ్చటి వాడనో, ఈ భూమి మీద నాకేం పనో, తిరిగి ఎక్కడికి వెళ్తానో విషయాన్ని ప్రభు యేసుక్రీస్తు ద్వారా నాకు తెలియజెప్పి ఉన్నారు. సహోదరుల ద్వారా, కొంతమంది దైవజనుల ద్వారా మిమ్మల్ని కూడా అదేవిధంగా తెలియజెప్తున్నాను. మీరు కూడా మీ స్థితిగతులు మార్చుకొని, మీ పరిస్థితులు మార్చుకొని, యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి, తండ్రి యందు విశ్వాసం ఉంచి, ఆయన బోధలు విని సద్భక్తితో బ్రతికి పరిపూర్ణ విశ్వాసం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క ప్రసంగం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇతరులకి పంపించండి. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నాకు ఫోన్ చేయండి, 8790538108. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బాగా ప్రేమించును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. వందనములు.